ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పైన పాట ఏమంటే, గోపాల రాధాలోల మురళీలోల నందలాల కేశవ మాధవ జనార్దన వనమాల బృందావనపాల మురళీలోల నందలాల. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ప్రియ భక్తురాలు రాధ యొక్క కోరికలు తీర్చేవాడు, మురళీగానమును ఇష్టపడేవాడు మరియు నందకుమారుడైన శ్రీకృష్ణ వనములో దొరికే వివిధ రకముల పూలతో తయారు చేసినటువంటి పూలమాలలను ధరించి తులసి మొక్కల తోటలో విహరిస్తుంటావు. కేశి అనే రాక్షసుని సంహరించిన వాడు, ప్రజలను రక్షించే మాధవుని నామమును జపించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గోపాలా రథలోలా
గోపాల రథలోలా
మురళీలోలా నందలాలా
మురళీలోలా నందలాల
జయ మురళీలోలా నందలాలా
జయ మురళీలోలా నందలాల
గోపాలా రథలోలా
గోపాల రథలోలా
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
వనమాలా వృందావన బాలా
వనమాల బృందావన బాల
మురళీలోలా నందలాలా
మురళీలోలా నందలాల
జయ మురళీలోలా నందలాలా
జయ మురళీలోలా నందలాల
గోపాలా రథలోలా
గోపాల రథలోలా
గోపాలా రథలోలా
గోపాల రథలోలా
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
జయ మురళీలోలా నందలాలా
జయ మురళీలోలా నందలాల
జయ మురళీలోలా నందలాలా
జయ మురళీలోలా నందలాల
గోపాలా రథలోలా
రాధలోలా
గోపాలా రాధలోలా
గోపాలా రాధలోలా
మురళీలోలా నందలాలా
మురళీలోలా నందలాల
జయ మురళీలోలా నందలాలా
జయ మురళీలోలా నందలాల
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
వనమాలా బృందావన బాలా
వనమాలా బృందావన బాల
మురళీలోలా నందలాలా.
మురళీలోలా నందలాల.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.